యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, చాలామంది మగ్దలేని మరియ సువార్త ప్రకటించింది అంటుంటారండి. సో మగ్దలేని మరియ సువార్త ప్రకటించిందా, సువార్త ప్రకటించినట్టు బైబిల్లో వ్రాయబడిందా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చున్నాను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను. నాలుగో వచనంలో అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. ఐదు, దూత ఆ స్త్రీలను చూసి మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడని రండి, ప్రభువు ప్రభువు పండుకొనిన స్థలమును చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలీలయలో మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పితినాను. వారు భయముతో మహానందంతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మొక్కగా యేసు భయపడకుడి, వారు వెళ్ళి నా సహోదరులు గలీలలో వెళ్ళి వెళ్ళవలనని వారికి అక్కడ ఉన్న చూతురని వారికి తెలుపదు అనెను. ఇక్కడ మగ్దలేని మరియ సువార్త చెప్పలేదండి. చాలామంది అంటారు సువార్త చెప్పేదండి మగ్దలేని మరియ అని. ఇది సువార్త కాదు. సువార్త అంటే అర్థం ఏంటంటే మరణము, సమాధి, పునరుత్థానము. ఇక్కడ ఈయన చెప్పినటువంటి ఈమె చెప్పింది ఏంటంటే ఆయన లేచి ఉన్నాడని చెప్పిందే కానీ ఆమె వెళ్ళి మొట్టమొదటి స్త్రీ సువార్త చెప్పింది అని చాలామంది అంటారు. అంటే సువార్త అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం ఒకటి నుంచి లేఖనముల ప్రకారము ఆయన మరణించెను, సమాధి చేయబడెను, తిరిగి లేపబడెను. ఇది సువార్త అండి. స్త్రీ సువార్త చెప్పొచ్చు, స్త్రీ వాక్యము చెప్పొచ్చు. మగ్దలేని మరియ చెప్పేదంటే స్త్రీ ఈమె మగ్దలేని మరియ చెబితే స్త్రీ ఎక్కడ స్వస్థతలు చేయలేదు, స్త్రీ ఎక్కడ అద్భుతాలు చేయలేదు, స్త్రీ ఎవరిని టచ్ అని పడగొట్టలేదు. ఈ స్త్రీలు నూనె డబ్బాలు పోసి ఓ అమ్మ నూనె అగ్ని అగ్ని అని కరవలేదు. ఒకవేళ ఈమె గిన చెప్పినట్లయితే ఈమె ఎవరికైనా సువార్త చెప్పి బాప్తీసం ఇచ్చినట్లేదు. వాళ్ళు ఆల్రెడీ ప్రభువుని ఎరిగినటువంటి వాళ్ళు. వాళ్ళు సువార్త సువార్త అంటే ఎవరికి?
సువార్త అంటే అర్థము రక్షణ లేని వారికి సువార్త. ఒక వ్యక్తి రక్షింపబడాలి అంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఆల్రెడీ యేసుప్రభు వారి శిష్యులకు ఆయన మరణించిన విషయం తెలిసింది, సమాధి చేయబడిన విషయం కూడా తెలిసింది. కానీ పునరుత్థానుడై లేస్తాడనేటువంటి విషయం కూడా వాళ్ళకు ముందుగానే తెలుసు. అయితే ఈమె చెప్పింది సువార్త కాదు, ఇది సువార్త కాదు. ఎందుకు సువార్త కాదు అంటే, ఎందుకు సువార్త కాదంటే, సువార్త అంటే రక్షణ లేని వాళ్ళకు చెప్పేటువంటిది సువార్త. అయితే యేసుప్రభువారి శిష్యులకు రక్షణ లేదా? ప్రభునామమును ఎరగనటువంటి వాళ్ళకు, అందుకే పౌలు అంటాడు, నశించుచున్న వారికి వెర్రితనముగాను రక్షింపబడుచున్న మనకు అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. రక్షణ లేని వారికి సువార్త, రక్షింపబడిన వారికి దేవుని శక్తి అని బైబిల్ చెబుతుందే కానీ మగ్దలేని మరియా ఎవరికి సువార్త చెప్పలేదు. సువార్త అనే పదానికి అర్థం తెలియకుండా చాలామంది ఎలా చెప్పుకుంటారంటే, మొట్టమొదటి స్త్రీ సువార్తను తీసుకువచ్చిందే మగ్దలేని మరియ అంటారు. తప్పంది. సువార్త అనేది ఇక్కడ అపోస్తులకు వాళ్ళకి ఆమె తెలియచేసినటువంటి విషయం, ఆయన లేచి ఉన్నాడని చెప్పింది, అది సువార్త కాదు. సువార్త అంటే మరణ సమాధి పునరుత్థానమును ప్రకటించడము. ఉదాహరణకు అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మీరు సిలువ వేసిన యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించెను, అది సువార్త అండి. అది వారు విని మూడు వేల మంది బాప్తిసం పొందారు. ఇంకోటి కూడా ఉంది, మనము అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో యెషయా గ్రంథము చదువుతున్న నపుంసకుడికి పిలిప్పు చెప్పి ఆయన యేసును గూర్చిన సువార్త ప్రకటించాడు, అప్పుడు ఆయన బాప్తీసం పొందాడు. సువార్త అనేది ఒక వ్యక్తికి ప్రకటించినప్పుడు అతను బాప్తీసం పొందటమే సువార్త అంటాడు. బాప్తీసం పొందకుండా అతను సువార్త అంటే తప్పది. అందుకని మీరు చాలామంది మగ్దలేని మరియ సువార్త ప్రకటించలేదు. అది అక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆయన లేపబడినాడనేటువంటి విషయాన్ని మాత్రమే తెలిసాడు. ఈ విషయాన్ని పట్టుకొని చాలామంది సువార్తను తీసుకువచ్చిందే మొదటి స్త్రీ అంటారు. అదెంత తప్పు అన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.